Hi friends, welcome to my vlog. ఇంట్లో పనులన్నీ అయినాయా? తిన్నారా? తింటే ఏం కూరలు? ఈరోజు నా స్టైల్లో నేను ఎలా సొరకాయ పులుసు పెట్టుకుంటాను అని చెప్పేసి మీతో షేర్ చేస్తాను. చాలా బాగుంటుంది అనమాట. నాన్ వెజ్కి తీసిపోదు, అంత బాగుంటుంది. ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూడండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చిన్న లైక్ ఇవ్వండి అబ్బా, నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే లేచి ఫ్రెష్ అయితే అయిపోయాను. ఫ్రెష్ అయిన తర్వాత ఇక వంట దగ్గరకు అయితే వచ్చేసాను. ముందైతే బియ్యం తీసుకున్నాను. బియ్యాన్ని నేను హాల్లోనే పెడతాను. ఎందుకు అంటే కిచెన్లో ఉంటే సరిగా ఎండ వెలుతురు తగలదనమాట. తగలనప్పుడు ఈ ఏంటి halfపాలిష్ రైస్ కదా, halfపాలిష్ రైస్కి ఊరికనే పురుగు అనేది వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను బియ్యాన్ని హాల్లో పెట్టుకుంటాను. వెలుతురు ఎక్కువగా ఎండ పడే చోట్ల అయితే బియ్యం పెట్టుకుంటాను. నాకైతేనేమో చెరగటం రాదు. ఆ పురుగులు ఎంత ఏరినా సరే ఒక లాంటి మనం మన చేతులతో మనం తీసి మనం కడిగి మనం చేస్తాం కదా, తినాలి అన్న ఫీలింగ్ అయితే చచ్చిపోయిద్ది అనమాట. అందుకని చెప్పేసి మ్యాక్సిమం పురుగు పట్టకుండా అయితే జాగ్రత్తలు తీసుకుంటాను. బ్యాటరీలు వేసుకుంటాను. ఒకటి బియ్యంలో పురుగు పట్టకుండా బ్యాటరీ వేసుకుంటాను, లేదంటే యాపాకు కలుపుకుంటాను అనమాట. ఈ రెండింటిలో ఏ చేసినా మీకు 80% మాత్రం రిజల్ట్ అయితే ఉంటుంది. అదీగాక ఇక కిచెన్లో పెట్టకుండా హాల్లో పెట్టుకుంటే పురుగు అనేది చాలా తక్కువ అనమాట. అసలు రాను కూడా రాదు. కిచెన్లో పెడితే ఏంటంటే ఇన్ కేస్ మినప్పప్పుకున్నా కందిపప్పుకున్నా దేనికున్నా సరే మీకు ఆటోమేటిక్గా బియ్యంలోకి అయితే ట్రాన్స్ఫర్ అయిపోద్ది అనమాట అది ఆ పురుగు అనేది. అందుకనే నేను కిచెన్లో అయితే బియ్యాన్ని ఎప్పుడు ఉంచను, ఎక్కువగా హాల్లోనే పెట్టుకుంటాను. హాల్లో ఉంచే యూస్ చేసుకుంటాను అనమాట. halfపాలిష్ రైస్ అయితే ఖచ్చితంగా ఎక్కువ రోజులైతే ఉండదు, ఖచ్చితంగా పురుగు పట్టిద్ది. అందుకని చెప్పి హాల్లో ఎక్కువగా పెట్టుకుంటాను. ఇక ఈ halfపాలిష్ రైస్ మేము ఎలా తెచ్చుకుంటామంటే మా వారు ఏం చేస్తారంటే వడ్లు కొంటారనమాట. వడ్లు కొనుక్కొని అంటే బల్క్లో వడ్లు కొని కావాల్సినప్పుడు ఇలా మనకి బియ్యం కట్ట అవసరమైనప్పుడు దాన్ని తీసుకెళ్ళి పాలిష్ చేసుకొని మనకు కావాల్సినంత పాలిష్ పట్టించుకొని యూస్ చేస్తాము. ఇప్పుడు ఫుల్ పాలిష్డ్ రైస్ అయితే అమ్ముతారు కదా బయట, దానివల్ల ఏమి యూజ్ ఉండదని చెప్పేసి ఈ ప్రాసెస్ అయితే పాటిస్తారు. ఇది కొంచెం పల్లెటూరులో ఉన్న వాళ్ళకి బాగా అలవాటు ఉంటుంది అనమాట. అదిగాక పొలాలు చేసి కొంచెం బియ్యం గురించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి మాత్రం బాగా అర్థమవుతుంది. అదిగాక ఇవి కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. వడ్లు కొనుక్కొని మనమే ఇదన్నీ చేసుకోవాలంటే బయట బియ్యం కట్ట కంటే ఈ బియ్యం కట్ట రేట్ అయితే ఎక్కువగా ఉంటుంది. బయట నుంచి ఇక్కడ తెలంగాణలో దొరుకుతాయి అనమాట halfపాలిష్ రైస్. మా ఏపీలో అయితే కష్టం, అసలు అది నిజమో అబద్ధమో కనుక్కోవడం కూడా చాలా కష్టం అనమాట. అందుకని చెప్పేసి ఇక మేము ఇలాగే చేసుకుంటాము. ఇక తెలంగాణలో దొరికినా సరే ఈ కొత్త బియ్యం అయితే అమ్ముతారు. మనకి చూడగానే మనకు అంత ఎక్స్పీరియన్స్ ఉండదు అనమాట, అది కొత్త బియ్యమా పాత బియ్యమా అని చెప్పడానికి. కొంతమంది స్మెల్ చూసి గుర్తుపడతారు, ఇంకొంతమంది ఏమో ఇక తెలియదు అనమాట. ఇక కొత్త బియ్యం అయితే చాలా కష్టం అయిపోతుంది రైస్ వండుకోవడానికి, ముద్ద ముద్ద అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇక మేమే చేసుకొని స్టోర్ పెట్టుకుంటాం. స్టోర్ పెట్టుకుంటే ఒక దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ అలా అయితే పాత బియ్యం అయిపోతాయి. చక్కగా బియ్యం అనేది ఒదిగొస్తుంది, బాగుంటుంది కూడాను రైస్. ఇలా ట్రై చేయండి. వడ్లు కొనుక్కొచ్చుకొని పాలిష్ మీరే వేయించేసుకొని తినేయచ్చు. ఎక్కువ బల్క్లో తెచ్చుకోకపోయినా కొంచెం అన్నా తెచ్చుకొని అలా చేసుకుంటే మీకు బాగుంటుంది అనమాట రైస్ వచ్చేసి. ఇక ఇక్కడ వచ్చేసి సొరకాయ పులుసు అయితే పెట్టాను. ప్రాసెస్ అయితే చూసారు కదా ఎలా చేశాను ఏంటని చెప్పి. తాలింపు వేసాను. తాలింపు వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నాను. అవి మగ్గిన తర్వాత సొరకాయ అయితే వేసాను. సొరకాయ వేసిన తర్వాత చెయ్యి అయితే పెట్టొద్దు, అలాగే ఉప్పు కూడా వేయొద్దు. ఉప్పు వేస్తే ఏంటంటే సొరకాయ ముక్కలు మగ్గవన్నమాట. గంట పెట్టినా సరే మీకు మగ్గకపోవచ్చు, అందుకని చెప్పి టాస్ చేయాలి. నేను ఎలా టాస్ చేశానో అలా టాస్ చేసేసిన తర్వాత మూత పెట్టి అవి మగ్గిపోవాలన్నమాట. పూర్తిగా మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ వేసుకున్నాను. ఈ పులుసులో అయితే టమాటాలు అయితే వేయట్లేదు, టమాటా వేయకపోతేనే బాగుంటుంది. టమాటా వేస్తే సవ్వదనం వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను టమాటా అయితే వేయలేదు. ఇక చింతపండు రసం వేసి ఇక కావాల్సిన పులుసుకు కావాల్సినంత వాటర్ అయితే వేసేసుకున్నాను. అయితే పలచ పలచగా ఉంటుంది కదా, పలచ పలచగా లేకుండా ఏం చేయాలి అంటే ఈ బీప్ పిండి కానీ శనగపిండి కానీ ఏదైనా ఈ రెండిట్లో ఏదో ఒకటి మిక్స్ చేసుకొని దానిలో వేసేసుకుంటే మనకి గుజ్జు అనేది వస్తుంది. పులుసు కూడా కమ్మగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. కొంచెం నేను అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను ఫ్లేవర్ కోసం. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అల్లాన్ని స్కిప్ చేసి వెల్లుల్లి మాత్రం వేసుకోండి, బాగుంటుంది స్మెల్ వచ్చేసి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఇక కర్రీ చాలా ఈజీ అనమాట. ఇక ఈ చలికాలంలో బాడీకి వాటర్ ఎక్కువగా అందిస్తుంది సొరకాయ అనేది. సొరకాయ ఒకటి, కీర దోసకాయ ఒకటి చలికాలంలో ఎక్కువ తీసుకుంటే ఫేస్ కూడా పగలకుండా ఉంటుంది, బాడీలో కూడా కావాల్సినంత వాటర్ అయితే ఉంటుంది. ఎందుకంటే చలికాలం వాటర్ అవ్వవు కదా, అందుకని చెప్పేసి ఈ సొరకాయలు బీరకాయలు తింటూ ఉండాలన్నమాట. వాటర్ ఎక్కువగా ఉన్న కంటెంట్లోవి తీసుకుంటే మనకి బాడీ అనేది హెల్తీగా ఉంటుంది. ఇక క్యారేజ్ అయితే మా వాడికి ఎప్పుడు కలిపి పెట్టేదాన్ని కదా, ఈసారి చారు చేశాను కాబట్టి విడిగా బాక్స్లో కర్రీ అయితే వేశాను. చెప్పాను, నాన్న ఇలా కర్రీ వేశాను, టీచర్తో కల్పించుకొని తినేసేయమ్మా అని చెప్పాను అనమాట. ఓకే మమ్మీ అన్నాడు. ఇక్కడ ఏంటంటే ఆయమ్మలు కలపరనమాట, ఇక ఆయమ్మల చేత కాకుండా టీచర్లతోనే కల్పిస్తారు. ఎల్కేజీ, యూకేజీ, నర్సరీ వరకు ఇలా బాక్స్ కనుక కలపకుండా తీసుకెళ్తే టీచర్సే కల్పిస్తారు. ఇన్ కేస్ టీచర్స్కి ఏమన్నా పని ఉండి వాళ్ళకి వీలు కాకపోతే ఆయమ్మలు అయితే కనిపిస్తారనమాట. అది ఇక నిన్న ఒక మ్యాటర్ అయితే మధ్యలో నుంచి ఆపేశాను కదా, మీతో మళ్ళీ నేను రేపటి వీడియోలో మాట్లాడతాను అని చెప్పాను కదా పిల్లల బ్రేక్ఫాస్ట్ గురించి. అయితే పిల్లల్ని అయితే ఖాళీ కడుపున అయితే పంపించొద్దని చెప్తున్నాను. అయితే ఇప్పుడు చాలా మందిని చూస్తున్నాం కదా హార్ట్ అటాక్ వస్తుంది అని చెప్పేసి, దానికి రీజన్ ఇదే అనమాట. పిల్లలు పరగడుపున వెళ్తూ వాళ్ళు మోసే బ్యాగులు కానీ వాళ్ళు ఆడే ఆటలు కానీ అసెంబ్లీలో ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే నుంచోబెడతారు కదా. ఆ ఎండలో ఏమవుతుందంటే కడుపులో ఏమీ లేనప్పుడు పిల్లలకి నీరసం వచ్చేస్తుంది. కొంతమంది అయితే పడిపోతూ ఉంటారనమాట. అలాంటివి ఏవి జరగొద్దు, పిల్లలకి ఎటువంటి అనారోగ్యాలు కలగొద్దు. ఎంప్టీ స్టమక్తో అసలు పంపించడమే పెద్ద బిగ్ మిస్టేక్ అనమాట. నా ఆరోగ్యం క్షీణించిపోద్ది. ఉదయాన్నే మన కడుపు ఖాళీగా ఉంది అంటే ఆరోగ్యం క్షీణించిపోద్ది. కాబట్టి పిల్లల్ని మాత్రం అలాగ పరగడుపున అయితే పంపించొద్దు. అయితే పరగడుపున ఇలా ఇప్పుడు ఉదయాన్నే పిల్లలు లెగవరు కదా, లెగవకపోతే మీరేం చేస్తారంటే డైరీలో ముందు మెన్షన్ చేయండి. మీకు యూజ్ ఉంటే ఈ టిప్ను ఫాలో అవ్వండి. నేనైతే బాబుని నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకవేళ ఇన్ కేస్ ఇబ్బంది ఉంటే నేను ఎలా చేస్తానో మీతో అయితే షేర్ చేస్తున్నాను ఇప్పుడు నా పర్స్పెక్టివ్లో. అయితే నేను ఏం చేద్దాము అనుకుంటానంటే, ఒకవేళ బాబు లెగవకపోతే ఇక బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ చేయకపోతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేట్గానే పంపిస్తాను. నాకు ఎటువంటి హడావిడి ఉండదనమాట. వాళ్ళు ఉదయాన్నే వెళ్ళిపోయి పసిపిల్లలు ఏం చదువుతారండి, ఉదయాన్నే వెళ్ళి ఏమీ చదవరనమాట. ఇక ఆకలితో ఉంటే పాపం వాళ్ళు చెప్పలేరు. ఇక అలాగే పేగు అనేది కుచిచ్చుకుపోద్ది పిల్లలది, పేగు ఆకలి పేగు అనేది తగ్గిపోయిద్ది. అలా అయితే ఆటోమేటిక్గా పిల్లల ఫుడ్ అనేది డౌన్ అయిపోతుంది. అలా అవ్వద్దని చెప్పేసి నేనైతే ఉదయం, ఇంతకుముందు నాకు తెలియని రోజుల్లో నేను అలాగే పంపించేదాన్ని టైం లేక. అంటే పరగడుపున కాదు పంపించేది, పరగడుపున పాలు ఇచ్చి పంపించేదాన్ని. పాలు ఇచ్చినా కూడా డేంజర్ అనేది తెలిసింది. ఇక అప్పటి నుంచి పరగడుపున మాత్రం పంపించట్లేదు, పాలు కూడా పరగడుపున ఇవ్వట్లేదు అనమాట. ఇక ఏదో ఒకటి సంథింగ్ ఏదో ఒకటి తినిపించేసి పంపిస్తాను. ఇక డైరీలో మెన్షన్ చేయండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే లేటుగా పంపిస్తాము అని చెప్పేసి. ఒక ఎల్కేజీ యూకేజీ వరకు అయితే ఫస్ట్ క్లాస్ వరకు కూడా మనకి ఈ టిప్ అనేది ఫాలో చేయొచ్చు, పెద్ద ఇంపార్టెంట్ ఏమీ ఉండదనమాట ఉదయాన్నే అదనమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఇలా లేటుగా పంపిస్తా అని చెప్పి డైరీలో రాసి పంపిస్తే వాళ్ళు ఒప్పుకుంటారు ఖచ్చితంగా. పిల్లలు టిఫిన్ చేయట్లేదు అని చెప్పేసి చెప్తే వాళ్ళు ఖచ్చితంగా ఒప్పుకుంటారు. టీచర్స్ కూడాను ముందు వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని పిల్లలకి తినిపించుకొని స్కూల్కి పంపించుకోండి. ఉదయం మాత్రం పక్కాగా పిల్లలకి తినిపించాలి. అది ఈ టిప్ అయితే యూజ్ చేసుకోండి. లేదు అనుకుంటే స్కూల్కి టిఫిన్ బాక్స్ అయితే పెట్టేయండి. స్కూల్కి టిఫిన్ బాక్స్ పెట్టినా కానీ పిల్లలు కొంతమంది తినేవాళ్ళు ఉంటారు, తినని వాళ్ళు ఉంటారు. తినకపోతే తీసుకెళ్ళిపోయి డస్ట్బిన్లో వేసేసి మేము తిన్నామని కూడా చెప్తారనమాట. మనకు తెలియదు కాబట్టి అలాంటివి ఒప్పుకోవద్దు. ఇక పిల్లలకే ఇంటి దగ్గరే తినిపించుకొని కడుపు నిండా పెట్టుకొని పంపించండి. ఇక మధ్యాహ్నం తినకపోయినా బాధలేదు, కానీ మార్నింగ్ మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎలాగైనా అరిగిపోతుంది ఉదయం పెడితే. పిల్లల ఆటలన్నీ అవన్నీ ఇవన్నీ వాళ్ళు మాట్లాడేసరికి సగం ఎనర్జీ అయిపోతుంది.
అదనమాట. ఇక పగలబెట్టింది కంప్లీట్గా అరిగిపోద్ది. ఇక మధ్యాహ్నానికి మళ్ళీ పొట్ట రెడీ అయిపోతుంది అనమాట, ఆకలి వేసేసిద్ది. అదే ఉదయం టిఫిన్ తినకపోతే మళ్ళీ మధ్యాహ్నం కూడా ఆకలేదు పిల్లలకి. మీరు మనకైనా సరే మీరు గమనించండి. అందుకని చెప్పి పిల్లల్ని అయితే పరగడుపునైతే పంపించమాకండి. ఇక మా వాడు వెళ్ళిన తర్వాత ఇక్కడ స్టవ్ అయితే క్లీన్ చేశాను. ఇక వీడియోని కూడా ఎండ్ చేస్తున్నాను. Bye friends.